నమస్తే, Dhatri Mahati ఛానల్కు స్వాగతం. ఈ ఎపిసోడ్ అంశం సరిహద్దుకు ఆవల, పాక్ ఆక్రమిత కాశ్మీర్, చైనా ఆక్రమిత అక్సాయ్ చిన్. వారం రోజులుగా భారత సరిహద్దు ప్రాంతం లడాఖ్లో తిరుగుతుంటే విచిత్రమైన ప్రశ్నలు ఎదురవుతున్నాయి. చిన్నప్పుడు బళ్ళో మ్యాప్ పాయింటింగ్ మొదలుపెట్టినప్పటి నుండి మనం చూస్తున్న భారతదేశ పటం, గీస్తున్న దేశపటం, మదిలో నాటుకుపోయిన దేశపటం అందరికీ తెలిసిందే. లేహ్ నుండి బయలుదేరి పాకిస్తాన్ సరిహద్దులో భారతదేశ చివరి గ్రామం thang ఒక చూడదగ్గ ప్రదేశంగా ఇక్కడికి వచ్చిన వారందరూ పొలోమని వెళుతుంటే మేము వెళ్ళాం. 1971లో మన భారత సైనికులు వీరోచితంగా పోరాడి పాకిస్తాన్ను తరిమేసేదాకా ఈ గ్రామం మనదే అయినా మనది కాకుండా ఉండింది. అనంతరం భారతదేశానికి మళ్ళీ దక్కిన గ్రామమై ఒక చూడదగ్గ ఊరయ్యింది. ఈ ఊరి పక్కనే రెండు దేశాలను విభజిస్తున్న సరిహద్దు గోడ అదిగో అని స్థానికులు బైనాక్యులర్లు చూపుతున్నారు. thang ఊరి సరిహద్దు గోడ పక్కన ఉన్నది పాక్ ఆక్రమిత కాశ్మీరే కానీ పాకిస్తాన్ కాదు. 1947లో దేశానికి స్వాతంత్ర్యం వచ్చినా నిజాం రాజు భారత్లో కలవకుండా మొండికేసినట్లు అప్పటి కాశ్మీర్ సంస్థానాధీశుడు సింగ్ కపట నాటకం, పాక్ దుర్బుద్ధి వల్ల ఈ భూభాగం మనది కాకుండా పోయింది. అందుకే పాక్ ఆక్రమిత కాశ్మీర్ను కూడా ఏదో ఒకనాడు భారత్లో అంతర్భాగం చేస్తామని దేశభక్త రాజకీయ పార్టీ ఎన్నికల ఋతువుల్లో అంటూ ఉంటుంది. ఆ చర్చ ఇక్కడ అనవసరం.
మరోవైపు చైనా సరిహద్దు ప్యాంగాంగ్ లేక్ అద్భుతమైన ప్రదేశం. ఇక్కడే 3 ఇడియట్స్ హిందీ సినిమా చివరి సన్నివేశాలు తీశారు.
ये कोने थे वो।
ఓహో.
ఇక్కడి నుండి కూతవేటు దూరంలో చైనా సరిహద్దులో భారతీయ చివరి గ్రామం అని గైడ్లు చెబుతున్నారు. మరికొద్ది దూరంలోనే గాల్వాన్ లోయ ఉంటుంది. అక్కడే చైనా సైనికులకు ఎదురొడ్డి మన సైనిక వీరుడు సంతోష్ బాబు ప్రాణాలు కోల్పోయింది. గాల్వాన్ లోయ దాటగానే వచ్చేది చైనా కానే కాదు, అక్సాయ్ చిన్, అక్షరాల భారత భూభాగమే. మనుషులు నివసించడానికి వీలు కాని ఈ ప్రాంతంలోకి కొద్ది కొద్దిగా చైనా చొచ్చుకుని వస్తూ ఉంటుంది. ఇక్కడ సరిహద్దు గీతల మీద దశాబ్దాలుగా ఎడతెగని పంచాయతీ నడుస్తోంది. ఆ చర్చ ఇక్కడ అనవసరం. ఇక్కడి మరో సరిహద్దు టిబెట్తో భారత్కు ఏ గొడవ లేదు. లడాక్ కేంద్రపాలిత ప్రాంతంలో అటు పాకిస్తాన్ ఇటు చైనా సరిహద్దుల్లో అడుగడుగునా ఉన్నది మన మిలిటరీ స్థావరాలే. గడ్డగట్టే చలిలో, బంకర్లలో, తాత్కాలిక గుడారాల్లో ఉంటూ నిత్యం కంటికి రెప్పలా కాపాడుతున్న వారి ధైర్య సాహసాలు, మంచు తుఫాన్లు, ఇసుక తుఫాన్ల మధ్య దారులే లేని మంచు కొండల్లో హెలికాప్టర్లలో దిగుతూ ప్రకృతితో కూడా యుద్ధం చేస్తూ సరిహద్దు శత్రువుల నుండి దేశాన్ని రక్షిస్తున్న సైనికుల -40 డిగ్రీల చలివేళల్లో ఒక పగలు ఒక రాత్రి దినచర్య ఎలా ఉంటుందో దేశాన్ని ప్రేమించే వారందరూ తెలుసుకుంటే ఒళ్ళు గగుర్పొడుస్తుంది, నిలువెల్లా కంపించిపోతాం. మనం అనుభవించే స్వేచ్ఛ, మన సరిహద్దు భద్రత ఎంత విలువైనదో అప్పుడు అర్థమవుతుంది. విద్వేషం పాలించే దేశం ఉంటుందా? విధ్వంసం నిర్మించే స్వర్గం ఉంటుందా? ఉండుంటే అది మనిషిది అయి ఉంటుందా? అడిగావా భూగోళమా? నువ్వు చూశావా ఓ కాలమా? రా ముందడుగేద్దాం. యుద్ధం అంటే అర్థం ఇది కాదంటూ సరిహద్దుల్నే చెరిపే సంకల్పం అవుదాం. ప్రేమను మించిందా బ్రహ్మాస్త్రమైన?
ఆయువు పోస్తుందా ఆయుధమేదైనా? రాకాసుల మూకల్లే మార్చద పిడివాదం, రాబందుల రెక్కల సడి ఏ జీవన వేదం, సాధించేదేముంది ఈ వ్యర్థ విరోధం, ఏ సస్యం పండించదు మరుభూముల సేద్యం, రేపటి శిశువుకు పట్టే ఆశల స్తన్యం, ఈ పూటే ఇంకదు అందాం, నేటి దైన్యానికి ధైర్యం ఇద్దాం, రా ముందడుగేద్దాం, యుద్ధం అంటే అర్థం ఇది కాదంటూ సరిహద్దుల్నే చెరిపే సంకల్పం అవుదాం. అందరికీ సొంతం అందాల లోకం, కొందరికే ఉందా పొందే అధికారం, మట్టితోటి చుట్టరికం మరిపించే వైరం, గుర్తిస్తుందా మనిషికి మనిషితోటి బంధం, ఏ కళ్యాణం కోసం ఇంతటి కల్లోలం, నీకు తెలియనిదా నేస్తమా, ఎవ్వరి క్షేమం కోసం ఈ మారణ హోమం, చెంత చేరననే పంతమా, ఖండాలుగా విడదీసే జెండాలన్నీ తలవంచే తలపే అవుదాం, ఆ తలపే మన గెలుపని అందాం. లడాక్ సరిహద్దుల్లో సైన్యాన్ని, అడుగడుగునా కంచెలను చూస్తుంటే నాకెందుకో సిరివెన్నెల కంచె సినిమాలో రాసిన ఈ పాట పదే పదే గుర్తుకొచ్చింది. అన్నట్లు పాక్ ఆక్రమిత కాశ్మీర్, చైనా ఆక్రమిత అక్సాయ్ చిన్ లేకుండా భారతదేశ పటం గీయడం శిక్షార్హమైన నేరం. ఆ భూభాగాలు లేకుండా దేశ పటాన్ని సగటు భారతీయుడు కలలో కూడా ఊహించలేడు. మరో ఆసక్తికరమైన అంశంతో తర్వాతి ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.